Hi hello welcome to our channel. నేను మీ సిరి. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ ధరణి కళ్యాణం part one forty one special episode అన్నమాట ఇది కూడా. ఆమె ముఖం మీద నుంచి ఆమె శరీరం మీద వానజల్లు కురుస్తోంది. ఆమె రెక్క పట్టుకుని వెనక్కి లాగి విండో క్లోజ్ చేశాడు గగన్. ధరణి మూతి ముచ్చుగా పెట్టుకుంది. కారు లోపల లైట్ వెలుతురు ఆమె ముఖం మరింత అందంగా మెరిసిపోతోంది. ఆమె ముఖం మీద నీటి బిందువులు ముత్యాల్లా మెరుస్తున్నాయి. కాసేపు వర్షంలో తడిస్తే బాగుంటుంది కదండి ఆమె అలకగా అంటుంటే ఆమె మెడ వెనుక చేతిని వేసి ఆమె ముఖాన్ని ముందుకు లాక్కున్నాడు. మెత్తగా ఆమె ముఖాన్ని తన పెదవులతో స్పృశించాడు. ఆమె పరవశంగా కళ్ళు మూసుకుంది. అతడు దూరం జరిగి కార్ స్టార్ట్ చేశాడు. ఇద్దరు ఇంటికి చేరుకున్నారు. సరాసరి గుమ్మం ముందు కారు ఆపి లోపలికి నడిచాడు అతను. అప్పటికే అర్ధరాత్రి అవడంతో ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. బాబు మాళవిక గదిలో నిద్రపోతున్నాడు. బాబుని తీసుకురానా? వెళ్ళిపోతున్న ఆమెను అడిగాడు అతను. మెట్లు ఎక్కి వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ అడ్డంగా తల ఊపింది ధరణి. ఆమెను అతను అనుసరించాడు. డోర్ లాక్ చేసి తల దులుపుకుంటూ వెనక్కి తిరిగి చూశాడు గగన్. తడిచిని తడవని బట్టల్లో కడిగిన ముత్యంలా కనబడుతోందామె. ఆమె ముఖం మీద తడి వెంట్రుకలు అంటుకుపోయి వింతైన శోభ ఆమె ముఖంలో స్పష్టంగా తెలుస్తోంది అతనికి. చీర పవిట నేలకు జార్చి చేతులు ప్రణయం కోసం చాచి అతన్ని ఆహ్వానించింది ఆమె. అతని కళ్ళలో ఆమె కళ్ళలో ఒకటే భావన, ఒకరికొకరు అత్యంత చేరువవ్వాలని, ఒకరిలో ఒకరు కరిగిపోవాలని. అతని అనచ్ఛాదిత దేహం కింద ఆమె దేహం మెత్తగా నలిగిపోయింది. ఆమె శరీరం అతని పెదవుల గుర్తులతో ఎరుపు వర్ణాన్ని సంతరించుకుంది. చాలా డెవలప్ అయ్యావు ఆమె కంఠం మీద ముద్దు పెట్టుకుంటూ చెప్పాడు అతను. ఏదైనా అతని కోసమే ఆమె అనుకుంది, కానీ బయటికి చెప్పలేదు. అతనికి కూడా ఆ విషయం తెలుసు. ఊరిస్తున్న ఆమె నాభి మీద అతని పెదవులు గుర్తు చేరింది. వెను వెంటనే అతని పంటి గుర్తు, ఆమె నుంచి తీయని నిట్టూర్పు ఆ గది అంతా వెలువడుతున్నాయి. అతని పెదవుల దాటికి ఆమె మేను పరవశించిపోతోంది. అతనికి మనసు అర్పించేసింది. తను ఎన్నోసార్లు అర్పించేసింది. అయినా ప్రతిసారి ఇదంతా కొత్తగానే ఉంటుంది ఆమెకి. అతనికి కూడా అంతే అని ఆమెకి తెలియదు కదా. పతి హృదయం మీద తల పెట్టుకుని హాయిగా పవలించింది. నిశ్చింతగా ఉన్న జీవితం ఆమెకు అందించాడు అతను. ఆమె తల మీద ముద్దు పెట్టుకుని దగ్గరికి లాక్కుని కౌగిలించుకున్నాడు. ప్లీజ్ ప్లీజ్ ఒప్పుకోండి అని గగన్ని ధరణి బ్రతిమాలుతోంది. కావాలంటే నువ్వెళ్ళు, నాకు కుదరదు అన్నాడతను అద్దంలో చూసుకుంటూ క్రాఫ్ సెట్ చేసుకుంటూ.
అందరూ వస్తున్నారు, మనం వెళ్ళకపోతే ఏం బాగుంటుందండి చెప్పండి అంది ధరణి బ్రతిమాలుతూ. నీకు తెలియదు, బాబుని తీసుకుని అక్కడ స్టే చేయడం చాలా చాలా కష్టం. అక్కడంతా చలిగా ఉంటుంది. ఆ మాత్రం తెలియదా నీకు? ఆమె తల మీద పొడిచాడు గగన్. మనం చూసుకుంటాం కదా అంది ధరణి. టూ ఇయర్స్ వాడికి అడ్జస్ట్ అవ్వలేడు అని అన్నాడు గగన్. ఆమె పెదవులు బిగించి కళ్ళెత్తి చూసింది కోపంగా. సీజన్ మారనివ్వు, వెళ్దాం అని అన్నాడు గగన్. దాత్రి జాను వస్తున్నారు, ఇద్దరికి పాపలు కూడా అంది ధరణి. వెళ్ళాలి అంటాం అంతేనా? వాణ్ణి నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళి వచ్చేయ్ అని అన్నాడు గగన్. ఆ మాటకి ధరణి ఉక్రోషంగా చూసింది. అతడు వెళ్తున్నట్టు చెప్పి కిందకి వెళ్ళిపోయాడు. నేల మీద బాబు ఆడుతున్నాడు. వాణ్ణి ఎత్తుకుని ముద్దు పెట్టుకున్నాడు. గగన్ని వదల్లేదు వాడు. బామ్మ, మాలవిక, ప్రకాష్ వాళ్ళని చూసి మురిసిపోసాగారు. జానుకి దాత్రికి రావట్లేదని చెప్పింది ధరణి. ఆ రోజు ముభావంగా ఉంది. రాత్రి బాబు గగన్ మాట్లాడుకుంటూ ఆటలాడుకుంటూ బెడ్ మీద దొర్లుతుంటే చివరన పడుకుని చూస్తోంది ఆమె. మీ మామేంట్రా అలా ఉంది, అచ్చం మాడిపోయిన చపాతీలా అని అన్నాడు గగన్. మమ్మీ మమ్మీ అంటూ తల్లి మీదకి దూకి ముద్దులు పెట్టసాగాడు వాడు. వాణ్ణి హత్తుకుంది ధరణి. తల్లిదండ్రులతో ఆడి ఇద్దరి మధ్యలో సెటిలై ఒకరి వైపు తల మరొకరి వైపు కాళ్ళు పెట్టి బజ్జున్నాడు బుజ్జిగాడు. వాణ్ణి సరిగ్గా వేసి పిల్లోస్ పెట్టి పతి పక్కన సెటిల్ అయింది సతి. అతన్ని హత్తుకుని పడుకోగదందే ఆమెకు నిద్ర పట్టదు. అలిగినా కోపం వచ్చినా తప్పదు కదా, అలాగే హత్తుకుని నిద్రపోయింది. ఓవైపు కొడుకు, మరోవైపు భార్య, ఇద్దరి చుట్టూ చేతులు వేసి ఇద్దరి తలల్ని ముద్దాడి కళ్ళు మూసుకున్నాడు. వాళ్ళిద్దరూ అతనికి సర్వం. ఒక శుక్రవారం ఉదయం ఆఫీస్ పని మీద గగన్ వెళ్తున్నట్టు తెలిసింది ధరణికి. నేను కూడా మీతో పాటు వస్తాను ఆమె గొడవ చేసింది. ఓ ఓకే. అతడు ఈజీగా ఒప్పుకోవడంతో ఆమెకి ఆశ్చర్యం వేసింది. బాబును కూడా తీసుకెళ్దాం అని అడిగింది. అతడు తలాడించాడు. తన కొడుకు రాకుండా నిద్రపడుతుందా అతనికి? చిత్రంగా ఉంది ఈ బంధం. ఉదయాన్నే బెంగళూరుకు వచ్చేశారు. రాగానే శాంతి పలకరించి వంటగదిలోకి దూరింది. ధరణి, గగన్ బాబు ముగ్గురు గదిలోకి వెళ్ళిపోయారు. అతడు ఎక్కడికి వెళ్ళలేదు ఆ రోజు. ల్యాప్టాప్లో ఏదో పని చూసుకుంటున్నట్టు ఆమెకు అర్థమైంది. అంత హడావుడిగా ఎందుకు తీసుకొచ్చాడో తెలియలేదు ధరణికి. రాత్రి డిన్నర్కి వెళ్దామని చెప్పడంతో ముగ్గురు రెడీ అయి బయలుదేరారు.
రెస్టారెంట్కి వెళ్ళి ప్రైవేట్ క్యాబిన్ వైపుకు వెళ్లారు. ఆ గది తలుపు తెరగానే ధరణి కళ్ళు సంభ్రమాశ్చర్యాలతో మెరిశాయి. అక్కడ జాను, దాత్రి, సూర్య, దేవ్ నలుగురున్నారు. కాకపోతే పిల్లలు లేరు వాళ్ళ పక్కన. జాను పాపను తల్లికి ఇచ్చేసి వచ్చింది. దాత్రి తల్లిదండ్రులు అక్కడే ఉండడంతో వాళ్ళు పాపను ఉంచేసుకున్నారు. గగన్ బాబుని వెనక ఎత్తుకుని వస్తుంటే ధరణి సంబరంగా వాళ్ళ పక్కన చేరింది. మీరు వస్తున్నట్టు నాకు చెప్పలేదు అని అందరినీ చూస్తూ అడిగింది ధరణి ఆశ్చర్యంగా. నీకు సర్ప్రైజ్ అని జాను అరిచింది. హవ్వా, మీరంతా కలిసి మోసం చేశారు నన్ను అని అంది ధరణి గుర్రుగా. నేను నీకు కాల్ చేస్తుంటే నా ఫోన్ లాగేసుకున్నారు అన్నాడు సూర్య. అమ్మో ఎంత మోసం, నేను చెప్తుంటేనే ఫోన్ లాగేసుకున్నాడు సూర్య అంటూ పక్కనే ఉన్న దాత్రి చెప్పింది. సూర్య వైపు కొరకొరా చూసింది ధరణి. సూర్య వెర్రినవ్వొకటి నవ్వాడు. దేవ్ పలకరించాడు. ధరణి చిరునవ్వు చిందించింది. గగన్ ఆ రూంలోకి వచ్చాడు. బాబు గగన్ ఫేస్ ఒకేలా అనిపించింది అక్కడ ఉన్నవారికి. దేవ్ ముందు పలకరించాడు గగన్ని. సూర్య గగన్ ముఖముఖాలు తిప్పుకున్నారు. అది చూసి ధరణి నవ్వుకుంది. వీళ్ళెప్పటికీ మారరు అనుకుంది మనసులోనే. ఎవరు చేతులు చాపినా బాబు వెళ్ళలేదు. తండ్రి మెడకరుచుకుని అలాగే కూర్చున్నాడు. దరు, మీ వాడికి నీ లక్షణాలు వచ్చినట్టున్నాయి అని అన్నాడు సూర్య. అదేం లేదు, జర్నీ వల్ల కాస్త టైట్గా ఉన్నాడు. మీరేంటి పిల్లల్ని ఇంట్లో పడేసి ఎంజాయ్ చేయడానికి వచ్చారా అని అడిగింది ధరణి. మా మమ్మీ దగ్గర నుంచి మా బుడ్డది రానంది, దానికి మా మమ్మీ ఉంటే చాలు జాను వాపోయింది. రాక రాక వచ్చావు, ఊరికే నిద్రపోతుంది, ఇబ్బంది పడతావని మమ్మీ కూడా ఉంచేసింది అని అంది దాత్రి. సమాధానాలు రెడీ చేసి పెట్టుకున్నట్టున్నారు అని ధరణి అలకగా అంది వాళ్ళని చూడాలనిపించి. దరు, ఎందుకంత దిగులు, ఇక్కడే మరో రెండు రోజులు ఉంటావు కదా, చూడొచ్చులే అని అన్నాడు సూర్య. ధరణి తలాడించి గగన్ వైపు చూసింది. అక్కడ ఎవరితో పనిలేనట్టు బాబుని టేబుల్ మీద కూర్చోబెట్టి గగన్ ఆడిస్తున్నాడు. అందరూ డిన్నర్కి కావాల్సినవి ఆర్డర్ ఇచ్చారు. ధరణి ఇవ్వమన్నా గగన్ దగ్గర నుంచి వెళ్ళలేదు వాడు. ఇంట్లోనేమో తల్లిని వదిలిపెట్టడు, బయటికి ఎక్కడికైనా వెళ్తే తల్లి దగ్గరికి వెళ్ళడు వాడు. అదే విషయం వాళ్ళతో చెప్పింది ధరణి. తెలివైన వాడు, ఎక్కడ వేషాలు అక్కడే అన్నమాట అంటున్న సూర్య వైపు కొరకొరా చూసింది ధరణి. అంత లేదు, వాని కూడా ఏమన్నివ్వవా అన్నాడు సూర్య. ధరణి సూర్య గొడవ పడుతున్నారు. బాబుకి పెడుతూ తను తినసాగాడు గగన్. చాలా నీట్గా అచ్చం తండ్రిలాగే తింటున్నాడు వాడు. అందరూ కళ్ళు తేలేసి చూశారు వాళ్ళిద్దరినీ.
ఓయ్ బుజ్జి, ధరణి వచ్చిందని మరీ అంతగా చూడకు, ఎవరికైనా అనుమానం వస్తుంది దేవ్ చెవిలో గొనిగింది జాను. ఆమె వైపు నిట్టూరుస్తూ చూశాడు దేవ్. జాను నవ్వింది. నీకు చాలాసార్లు చెప్పాను కదా, ధరణి మీద నాకున్న ఫీలింగ్ వేరు. నిన్ను ఎప్పుడైతే ప్రేమించానో అప్పుడే ఆమె మీద ఉన్న ఆ ఫీలింగ్ మరుగున పడిపోయింది. ఆమె హ్యాపీగా ఉంటే చాలు నాకు, అర్థమైందా అన్నాడు కాస్త చిన్నగా సీరియస్గా. తెలుసులోవో, ఏదో జోక్ చేశాను అని కన్నుగీటింది జాను. దేవ్ నిట్టూర్చారు మరోసారి. ఆ అల్లరి నచ్చ కదా ఆమెను జీవిత భాగస్వామిగా చేసుకున్నాడు. అలాంటప్పుడు ఆమె మీద కోప్పడ్డం, చిరాకు పడ్డం కానీ చేయలేడు కదా. వాళ్ళతో ఎక్కువసేపు ఉండలేనట్టుగా అనిపిస్తుంటే బాబును భుజాన వేసుకుని వాళ్ళకి చెప్పి బయటకు వచ్చాడు గగన్. అయినా నాకు చెప్పకుండా మా ఆయనకి చెప్పి ఇక్కడ వరకు తీసుకొచ్చిన ఘనత ఎవరిది? అందరినీ చూస్తూ అడిగింది ధరణి. దేవ్ ఏమోనని ఆమె అనుమానం. ఎందుకంటే గగన్తో కాస్త క్లోజ్గా మాట్లాడేది దేవునే కదా. అది నేనే, అది నేనే, ఆ క్రెడిట్ అంతా నాకే అంటూ జాను సంబరంగా భుజాలెగరేసింది. Thank you so much Dharani నవ్వుతూ చెప్పింది. అందరూ సరదాగా మాట్లాడుకున్నారు. అక్కడి నుంచి బయటకొచ్చారు. ఇంకా బోల్డన్ని చోట్లకి వెళ్ళాలని ప్లాన్లు వేసుకున్నారు. ధరణి గగన్ లాగే హైదరాబాద్ నుంచి సూర్యదాత్రి కూడా వచ్చారు. బాబుని బలవంతంగా తీసుకున్నాడు సూర్య. అక్కడ సూర్యకి ధరణి ఎంత అపురూపమో అందరికీ తెలుసు. చూస్తున్నారంతా సూర్యని. బాబు బుగ్గలు ముద్దాడి హత్తుకున్నాడు. వాడు ఏడవలేదు కానీ అలాగే చూస్తున్నాడు సూర్యని. నీ పేరేంటి అడిగితే వాడు చెప్పకుండా ముఖం తిప్పుకున్నాడు. నవ్వుతూ చూస్తుంది ధరణి వాళ్ళని. దేవికి ఎత్తుకోవాలని అనిపించినా మొహమాటంగా ఉండి మౌనంగా ఉన్నాడు. యాంగ్రీమెన్, బాబునిటివ్వు అంటూ సూర్య చేతుల నుంచి బాబుని లాక్కుని ఎత్తుకుని ముద్దాడి దేవి చేతిలో పెట్టి నవ్వింది జాను. జాను వైపు క్షణకాలం పాటు అలాగే చూసి బాబుని చేతుల్లోకి తీసుకున్నాడు దేవ్. చివరికి దాత్రి ఎత్తుకుంది. వీడెంత బుద్ధిగా ముద్దుగా ఉన్నాడు, మా రాక్షసి ఇల్లు పీకి పందిరి వేస్తుంది అంటూ వాడి వీపు మీద సున్నితంగా నిమురుతూ అంది దాత్రి. అదంతా వాళ్ళ డాడీ ట్రైనింగ్. ఆయన ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటారు. వాళ్ళకి ఏం అర్థమవుతుందన్నా వినరు. అప్పుడు నాకు తెలిసేది కాదు కానీ ఇప్పుడు భలే ఉంటున్నాడు, నాకే ఆశ్చర్యంగా ఉంటోంది. కారు దగ్గర నిలబడి ఫోన్ మాట్లాడుతున్న గగన్ని చూస్తూ అంది ధరణి. అది గమనించారు. పతి అంటే సతికి ఎంత ఇష్టమో అందరికీ తెలుసు. మా పిల్ల రాక్షసికి అన్నీ నా బుద్ధులే జాను ముక్కు చీదింది. జాను, రాక్షసి అంటే రాక్షసి దేవ్ కాస్త సీరియస్గా అన్నాడు. అబ్బబ్బా, మా దెయ్యాన్ని ఏమన్నా అంటే చాలు కోపం వస్తుంది అయ్యగారికి అని దెప్పి పొడిచింది జాను.
దేవ్ ఇక చాలు అన్నట్టు దండం పెట్టేస్తే అందరూ నవ్వుకున్నారు మరోసారి. తర్వాత రోజు మళ్ళీ కలవాలి అని చెప్పుకొని ఎవరికి వాళ్ళు కారు ఎక్కారు. ఏమీ తెలియనట్టే తనని అర్థం చేసుకున్న జానును చూసి దేవ్ నవ్వుకున్నాడు. ఎప్పటిలాగే ఆమె గుండెల మీద తల పెట్టుకుని ఆమెని గాఢంగా హత్తుకున్నాడు దేవ్. ఆమె వచ్చిన క్షణం అతని కుటుంబంతో పాటు అత్యంత ప్రేమను పంచుతూనే ఉంది. తన మనసేమిటో బాగా తెలుసు ఆమెకి. సూర్య పక్కన కూర్చుని అతని భుజం మీద తలవాల్చింది దాత్రి. సూర్య సాన్నిహిత్యంలో ఆమె కోరుకున్న ప్రేమ వారికి ప్రతిరూపం దాత్రికి నిశ్చింత కలిగింది. ఇంటికి వెళ్ళగానే సూర్య ఎద మీద ఆమె వాలిపోయింది. ఏమైంది? ఆమె ఎందుకు ఉద్వేగపడుతుందో అర్థం కాలేదు సూర్యకి. ఏమైంది స్వీటీ బంగారం అన్నాడు సూర్య నవ్వుతూ. నిన్ను నేను బాగా చూసుకుంటున్నానా అని అడిగింది దాత్రి. ఈ ప్రపంచంలో ఎవరూ చూసుకోలేనంత. అతని మాటలకి ఆమె సంతోషంగా నవ్వింది హత్తుకుంటూ. ఎంత మోసం, అబ్బబ్బా ఏమీ తెలియనట్టే అంది ధరణి. ఆ మాటకి అతని పెదవులు సాగాయి కాస్త. ఆమె బెడ్ సరి చేసింది. బాబుని బుజ్జి బెడ్ మీద పడుకోబెట్టాడు గగన్. నిజంగానే నాకు పని ఉండి వచ్చాను అన్నాడు గగన్. ఒప్పుకోరు మీరు అంటూ చిరుకోపంగాని అతని దగ్గరకు వచ్చి thank you చెప్పను మీకు అంది కళ్ళు మాత్రమే ఎత్తి చూస్తూ. అతడు అలాగే చూస్తుంటే నేనెందుకు చెప్పాలి, ఇది మీ బాధ్యత అంది ధరణి. గుడ్ మెచ్యూరిటీ వచ్చింది కాస్త, ఇక్కడ కూడా చూపించు అంటూ బెడ్ వైపు చూపించాడు గగన్. చిచి అంటూ అతని నోటి మీద చెయ్యి అడ్డు పెట్టింది సిగ్గు సిగ్గుగా. అతని మెడ చుట్టూ చేతులు వేసి ఇష్టంగా హత్తుకుంది అతన్ని. కథ కొనసాగట్లేదు, ముగింపు అయిపోయింది. హలో ఫ్రెండ్స్, ఎలా ఉంది ఈ స్పెషల్ ఎపిసోడ్? మీకు నచ్చిందా? మీకు నచ్చితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాస్ట్ ఎపిసోడ్ కదా, చక్కగా కామెంట్ ఇచ్చి అందరూ లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. మర్చిపోకండి, మంచిగా లైక్స్ ఇచ్చి కామెంట్స్ ఇచ్చి కొత్తగా వచ్చిన వాళ్ళు ఉంటే subscribe చేసుకోండి. అలాగే వలుపు వర్ణం అనే కొత్త స్టోరీ ఉందండోయ్, అస్సలు మర్చిపోకండి. ఫ్యామిలీ స్టోరీ అలాగే టీనేజ్ లవ్ స్టోరీ ఉంటుంది, romantic cute story. Thank you.